Uppal P S incharge A C P Malkajgiri A C P Venkatreddy media సమావేశం. వాసవి నగర్ లో జరిగిన చోరీ కేసును ఇరవై నాలుగు గంటల్లో ఛేదించిన ఉప్పల్ పోలీసులు నిందితుడు పాత నేరస్తుడు శ్రీనివాస్ గౌడ్ అలియాస్ పల్ల రాఘవేందర్ ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. నిందితుడి నుంచి ఎనిమిది పాయింట్ ఐదు తులాల బంగారు ఆభరణాలు, అరవై తులాల వెండి స్వాధీనం చేసుకున్నారు. ఏసీపీ వెంకటరెడ్డి మాట్లాడుతూ శుక్రవారం ఉదయం వాసవి నగర్లోని గుంటి మల్లమ్మ పనికి వెళ్లిన సమయంలో వారి ఇంట్లోకి శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి చోరీకి పాల్పడ్డాడు. బాధితులు ఉప్పల్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఉప్పల్ క్రైమ్ టీం సాంకేతిక ఆధారాలలో ఇరవై నాలుగు గంటల్లోనే నిందితుడిని గుర్తించి పట్టుకొని పోయిన సొమ్మును రికవరీ చేసి నిందితుడిని రిమాండ్కి తరలించడం జరుగుతుంది. కేసును ఛేదించిన ఉప్పల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులకు మల్కాజ్గిరి ఏసీపీ వెంకటరెడ్డి అభినందిస్తూ మల్కాజ్గిరి సిపి ఆదేశానుసారం బహుమానం అందజేశారు.
ఐదు రెండు ఇరవై ఆరు ఉదయము పది పదిన్నర పది పదకొండున్నర గంటల మధ్యన గుంటి మల్లమ్మ అనే ఆమె తన భర్త ప్లస్ తను ఉంటుంటుంది వాసవి వాసవి నగర్ కాలనీలో రామంతపూర్లో. ఆ గుంటి మల్లమ్మ పనికి వెళ్ళిపోతుంది. భర్త కొంచెం కళ్ళు సరిగ్గా కనపడకుండా ఉంటాడు, ఇంట్లోనే ఇంటి దగ్గర ఉంటాడు. ఈ నేరస్తుడు వాళ్ళ ఇంటికి లోపలికి వెళ్ళి బీరువాలో ఉన్న ఎనిమిదిన్నర తులాల బంగారము మరియు అరవై తులాల వెండి దొంగలించింది. ఆ ఫిర్యాదు మేరకు ఉప్పల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసుకున్నాము. నమోదు చేసుకొని సాంకేతిక ఆధారాలతోటి నేరస్తుని గుర్తించి ఇరవై నాలుగు గంటలలో నేరస్తుని ఐడెంటిఫై చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతను పేరు శ్రీనివాస్ గౌడు రాఘవేందర్, తల్లా రాఘవేందర్ అలియాస్ శ్రీనివాస్ గౌడు. ఆయన పేరు దక్కలి రమేష్ అలియాస్ సీను అని కూడా అంటారు. అతను ఏంటంటే తాళం వేసిన ఇళ్ళల్లో వెళ్తుంటాడు, వెళ్ళి లోపలికి వెళ్ళి బీరువాలో ఉన్న వస్తువులు బీరువాలు పగలగొట్టేసి చోరీ చేస్తుంటాడు. ఇతను ఇంతకుముందు షాద్బాదు, షాద్నగరు, నార్సింగి, అంబర్పేట పోలీస్ స్టేషన్లో కూడా దొంగతనాలు చేసినాడు. అతనికి పాత నేర చరిత్ర కూడా ఉంది. మా సిబ్బంది, మా డిఐ గారు ప్లస్ మా క్రైమ్ సిబ్బంది ఇమీడియట్లీ దాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్లో ఐడెంటిఫై చేసి నేరస్తును గుర్తించి అరెస్ట్ చేసి ఈరోజు ఏదైతే ఇంటాక్ట్ ప్రాపర్టీని రికవరీ చేసి రిమాండ్ చేస్తున్నాం.